హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పొనగంటి ఆకుతోని పచ్చడి అయితే చేశానండి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది, రైస్లోకి గటాన ఒక్కసారైనా ట్రై చేయండి. ముందుగా ఆకునైతే ఈ విధంగా అయితే ఒలుచుకోవాలండి. చూస్తున్నారు కదా, దీన్ని ఒక రెండు మూడు సార్లు వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్తో క్లీన్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈలోపు కళాయి వేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులో టూ స్పూన్స్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, అర స్పూను జీలకర్ర, ఇంకా ఒక స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే మనం ఎండుమిర్చి అయితే ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఇక్కడ నేను బాగా పండిన పచ్చిమిర్చిని అయితే వేసుకున్నాను. నార్మల్ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మన కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత మిక్సీ గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఆకును కూడా వేసుకొని ఇందులో కొంచెం సాల్టు, ఇంకా పచ్చడికి సరిపోయేటట్టుగా చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులోనే రెండు టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను. ఇందులో కొత్తిమీర కూడా వేసుకున్నానండి. వాటిని కూడా వేసుకొని ఈ విధంగా వేయించుకొని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు వేయించుకోవాలి.
ఇక్కడ.
నేను మూడు కట్టల పొనగంటి ఆకు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా అయితే మొత్తం బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. అట్లకైనా బాగుంటుంది, ఇంకా రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.